భూత భవిష్య వర్తమానం తెలియజేసే మంత్రం అంటే ఈ మంత్ర సాధన ఎట్లా ఉండిద్దంటే పాచి నోటితోటే, అంటే నువ్వు ఏమి తినకుండానే, నువ్వు స్నానం చేయకుండానే ఈ యొక్క మంత్ర సాధన అనేది చేయవలసి ఉంటుంది. మూడు రోజు నాలుగు రోజుల్లో ఈ యొక్క జపం అయిపోయిన దాకా నువ్వు స్నానం చేయకుండా చేస్తే నీ యొక్క మంత్రశక్తి అనేది విపరీతంగా నీకు రావటం అనేది జరిగిద్ది అన్నమాట. అటువంటి మంత్రాన్ని ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క మంత్రం గురించి మీకు పూర్తిగా వివరంగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో మీకు తెలియజేసేది ఏంటంటే ఉచ్చిష్ట చండాలిని మాత మాతంగేశ్వరి సాధన గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సాధన అనేది భూత భవిష్య వర్తమానం మనకి తెలియజేసిద్ది అన్నమాట. భూత భవిష్య వర్తమానం అంటే మనకి ఈ యొక్క మంత్ర సాధనతో నీకు జరిగేది జరగబోయేది తెలియజేసిద్ది అన్నమాట. అంటే ఎవరికో ఎవరికో కాదు, నీకు తెలిసి నీకు నీ గురించి నీకు తెలియజేసిద్ది అన్నమాట. ఒక మంత్రం చదివి నువ్వు ఒక ప్రశ్న చూసుకున్నట్లయితే దాని గురించి మీకు ఆమె తెలియజేసిద్ది అన్నమాట. అటువంటి మంత్రం అనేది ఈరోజు మీకు తెలియజేస్తాను. ఎవరైతే ఈ యొక్క మంత్ర సాధన అనేది చేస్తారో వాళ్ళ జీవితాంతం సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో వాళ్ళు ఉండటం అనేది జరిగింది. దీనికి ఎటువంటి ఎఫెక్ట్లు అనేవి ఏమీ లేవు. అయితే ఈ యొక్క సాధన జప సంఖ్య వచ్చేసి పదివేల సార్లు అన్నమాట. మూడు రోజుల్లో చేయండి, నాలుగు రోజుల్లో చేయండి, ఐదు రోజుల్లో చేయండి, ఒక రోజులో చేయండి, లేకపోతే పది రోజుల్లో చేయండి. అయితే పది దాటకుండా ఈ యొక్క పదివేల జప సంఖ్య అనేది పూర్తి చేయాలి. అయితే ఈ యొక్క జప సంఖ్య పూర్తి అయిపోయిన దాకా మీరు స్నానం చేయకుండా ఈ యొక్క మంత్రం అనేది మీరు చదవలసి ఉంటుంది. కనీసం మొహం కూడా కడుక్కోకుండా ఈ యొక్క మంత్రం అనేది మీరు చదవలసి ఉంటుందన్నమాట. ఏంటి అదేంటి గురువుగారు, మరి మరి నాలుగు ఐదు రోజులు చేయాలంటే కనీసం మనమైనా తినాలి కదా అని మీరు అడగవచ్చు. ఈ యొక్క మంత్రశాస్త్రంలో ఈ యొక్క మంత్రం గురించి ఆ విధంగా చెప్పబడి ఉంది. స్నానం చేయకుండా పాచి నోటితో ఈ యొక్క మంత్రాన్ని మీరు జపం చేస్తే దీనికి మంత్రశక్తి అనేది విపరీతంగా పెరిగిద్దని చెప్పబడి ఉందన్నమాట. అంటే మీరు ఒక పూజ చేసేటప్పుడు ఏం చేస్తామంటే శుభ్రంగా తలస్నానం చేసి పూజా మందిరంలోకి వెళ్ళి మనం ఒక మంచి మనసుతో పూజ చేసుకుంటాం. కానీ ఈ యొక్క మంత్రానికి మనం నువ్వు స్నానం చేయకుండా ఏ పని చేసినా సరే, ఏ అంటే నువ్వు ఎట్లా ఉన్నా సరే ఈ యొక్క మంత్రం గురించి మరి ఆ విధంగా చెప్పబడింది. స్నానం చేయకుండా ఈ యొక్క మంత్రం అనేది జపం చేయాలి. పాచి నోటితో జపం చేస్తే ఆ యొక్క మంత్రశక్తి అనేది విపరీతంగా పెరిగిద్దని చెప్పబడి ఉందన్నమాట. అంటే మంత్ర సిద్ధి పొందటం కోసమే ఈ యొక్క మీరు ఆ పదివేల సార్లు రెండు రోజులు చేయండి, మూడు రోజులు చేయండి, మీరు అట్లా ఉండి చేస్తేనే ఈ యొక్క ఆ యొక్క మంత్రశక్తిని మీరు పొందగలుగుతారు. అయితే ఆ మంత్రశక్తి వలన మీకు భూత భవిష్య వర్తమానం అనేది ముందుగానే తెలుసుకోవడం అనేది జరిగిద్ది. ఆ విధంగా ఈ యొక్క మంత్రశాస్త్రం ప్రకారం చెప్పబడి ఉందన్నమాట. ఈ మంత్రం గురువు గారు స్నానం చేయకుండా చేయటం అనేది అంటే కొన్ని కొన్ని మంత్రాలు అనేవి ఇట్లానే ఉంటాయి. కొన్ని కొన్ని మంత్రాలు మనం తింటూ మన నోట్లో ఏదన్నా స్వీట్ కానీ లడ్లు కానీ మనం లడ్లు కానీ అటువంటి తింటూ ఒక్కో మంత్రం అనేది చదవవలసి ఉంటుంది. ఒక్కొక్క మంత్రం వచ్చేసి అఘోర అఘోర తాంత్రిక రూపంలోకి వెళ్ళే పని అయితే మంత్ర సాధన అనేది ఉంది. అదైతే ఆ మంత్రం అయితే నల మీరు సాధన చేసిన నలభై రోజులు మీరు స్నానం చేయకుండానే ఆ విధంగా నలభై రోజులు అట్లానే ఉండాలి. ఆ మంత్ర సాధన కూడా మీరు బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మాత్రమే ఆ మంత్రం అనేది నూట ఎనిమిది సార్లు చదవలసి ఉంటుంది. అటువంటి మంత్రాలు తంత్రాలు అనేవి చాలా ఉన్నాయన్నమాట. ఆ మంత్రం ఆ విధంగా సాధన చేస్తేనే కంటి చూపుతోటి ఎదురు ఎదుటి వ్యక్తిని నాశనం చేసేంత పవర్ అనేది ఆ ఆ మంత్రానికి ఉందన్నమాట. కాబట్టి ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క శక్తి, ఒక్కొక్క పద్ధతి, నియమ నిబంధనలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ మంత్రశాస్త్ర ప్రకారం ఏం చెప్పిందంటే, నువ్వు నాలుగు రోజుల్లో చేయి, ఐదు రోజుల్లో చేయి, నువ్వు స్నానం చేయకుండా పాచి నోటితోటి ఈ యొక్క మంత్ర సాధన అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఈ యొక్క మంత్ర సాధన అనేది మీరు రాత్రి సమయంలోనే చేయవలసి ఉంటుంది. అది కూడా మీరు ఎప్పుడు చేయాలంటే మీరు భోజనం చేసిన తర్వాత ఈ యొక్క సాధన చేయవలసి ఉంటుంది. మీరు వేసుకున్న బట్టల మీద ఈ యొక్క సాధన అనేది మీరు చేయవచ్చును. అది కూడా మీరు ఉత్త మీ సాధన చేసేటప్పుడు మీరు ఉత్తరం దిక్కుగా కానీ లేకపోతే తూర్పు దిక్కు కానీ మీ ముఖం అనేది ఉండాలన్నమాట. ఆ విధంగా మీరు ఆ దిశను ఎంచుకొని మీరు కింద మీరు మామూలుగా ఏదైనా ఆసనానికి ఏదైనా వస్త్రాన్ని వస్త్రాన్ని పరుచుకొని లేకపోతే ఏదైనా చాప అంటే చాప వేసుకుని ఈ యొక్క సాధన అనేది మీరు చేయవలసి ఉంటుంది. ఈ యొక్క సాధన అనేది మీరు ఇంట్లో అయినా చేసుకోవచ్చును, మందిరంలో అయినా చేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా సరే రాత్రి సమయంలోనే ఈ యొక్క సాధన అనేది మీరు చేయవలసి ఉంటుందన్నమాట. ఆ విధంగా మీరు పదివేల సార్లు ఈ యొక్క మంత్ర సాధన చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, ఇదే మంత్రాన్ని మీరు ఆపకుండా మూడు నెలల పాటు కంటిన్యూగా డైలీ మీరు ఎనిమిది సార్లు చొప్పున చదవాలి. రోజుకు వచ్చేసి ఎనిమిది సార్లు. అది కూడా మీరు పూజ మీరు పూజ చేసే సమయాన్ని చదవకూడదు. మీరు భోజనం చేసే సమయాన ఈ యొక్క మంత్రం అనేది డైలీ ఎనిమిది సార్లు చదవాలి. అది ఏ విధంగా చదవాలి అంటే, మీరు భోజనం చేసే సమయాన మీ చేత్తో అన్నం ముద్దను తీసుకుని దాన్ని ఒక ముద్దలాగా తయారు చేసి ఈ యొక్క మంత్రాన్ని చదివి ఆ ముద్దను మీరు మీ పళ్ళెంలో పెట్టుకోండి, లేకపోతే బయట తీసుకెళ్ళి పక్షులకి వాటికి పెట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు కంటిన్యూగా మూడు నెలల పాటు ఈ యొక్క మంత్ర సాధన అనేది మీరు చేయవలసి ఉంటుంది. ఈ యొక్క సాధనలో చెప్పబడింది మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క మంత్రం అనేది మీకు నేను వీడియో మీద ఇస్తాను. అక్కడ నుండి మంత్రాన్ని మీరు సేకరించుకోండి. ఈ యొక్క జపం మనం ఏ విధంగా చేయాలి, మీరు రుద్రాక్ష మాలతో చేసుకోవచ్చు. రుద్రాక్ష మాల తీసుకొని మీరు చేసుకోవచ్చు. మీరు ఇంట్లో చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. దీనికి కరన్యాసం, అంగన్యాసం అటువంటి ఏమీ లేవు మాట. మీరు మామూలుగా చేసుకోవచ్చు. కొన్ని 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 మంత్రాలకి కరన్యాసం, అంగన్యాసం ఇటువంటి చేసుకున్న తర్వాతే మంత్ర సాధన చేయవలసి ఉంటుందన్నమాట. వీటికైతే అటువంటి ఏమీ లేదు, మీరు మామూలుగానే చేసుకోవచ్చు. మీకు మీరు ముందుగా గురు గోరఖ్నాథ్ మంత్రాన్ని మీరు గురువుగా భావించి ఒక మంత్రాన్ని మీరు ముందుగా ఒక మాల జపం చేసిన తర్వాత అప్పుడు ఈ యొక్క సాధన అనేది మీరు ప్రారంభించండి. రెండు రోజులు కానీ మూడు రోజులు కానీ మీరు ఎన్ని రోజుల్లో పూర్తి చేయాలనుకుంటున్నారు అన్ని రోజుల దాకా స్నానం చేయడానికి లేదు. మీరు మామూలుగానే యథావిధిగా రెండు మూడు రోజులు పాచినోడితోటి ఉండవలసి ఉంటుందన్నమాట. అవి అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.